Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మార్నింగ్ మార్నింగే మేము మేడపైకి అయితే వచ్చేసాం అనమాట. అది కూడా ట్యాంక్ క్లీన్ చేయడానికి. పాపం మా వారి తిప్పలు చూడాలి, ఈరోజు నా దగ్గర బుక్ అయిపోయారు అనమాట. సో ట్యాంక్ అయితే మనం క్లీన్ చేసుకోకపోతే ఏమవుతుందంటే మనకి స్నా బాతింగ్ అయ్యేటప్పుడు ఇచ్చింగ్ రావడం, స్కిన్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తూ ఉంటాయి కదా. సో కంపల్సరీ ట్యాంక్ క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. సో యాక్చువల్లీ బుజ్జి అయితే టూ వీక్స్కి ఒకసారి క్లీన్ చేసేస్తూ ఉంటారు. ఈ మధ్యన కొంచెం బిజీ అయిపోయి డిలే అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఈరోజు కొంచెం ఫ్రీ అయ్యేసరికి, యాక్చువల్లీ మనం ట్యాంక్ క్లీన్ చేయాలంటే ఎర్లీ మార్నింగ్ కానీ లేదా నైట్ టైం కానీ చేసుకోవాలి, ఎందుకంటే ఎండ మామూలుగా లేదు. సో మేమందరం అయితే ఎర్లీ మార్నింగ్ అంటే ఫైవ్ ఫైవ్కి లేచాం కానీ ఫైవ్ థర్టీకి అలా వచ్చాం అనమాట మేడ మీదకి. సో అప్పటికే వేడి ఉక్కబడతా ఉంది, గాలి అయితే లేదు, నిద్ర మొహాలతో అయితే వచ్చేసాము. సన్నీ అయితే హెల్ప్ చేస్తానని చెప్పేసి వచ్చి మ్యాట్ పైన పడుకున్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే బుజ్జి లోపలికి దిగి అంత స్క్రబ్బింగ్ అయితే చేసేస్తారు. తర్వాత స్పాంజ్తో వాటర్ అనేది తోడేస్తారనమాట, మట్టి అదంతా కూడా క్లియర్ చేస్తారు. నేనైతే లోపలికి దిగలేను, బుజ్జి అయితే కొంచెం ఫ్రీగా లోపలికి దిగిపోయి అంత స్క్రబ్బింగ్ నీట్గా చేస్తారు. అందుకే నేను బుజ్జి హెల్ప్ తీసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇంకేంటి విశేషాలు, చాలా లేటెస్ట్ వీడియోస్ పెడుతున్నాను. ఈ మధ్య చాలామంది వీడియోస్ చూడట్లేదు, దానికైతే నేను చాలా చాలా ఫీల్ అవుతున్నాను. స్టార్టింగ్లో మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లే కదా నేను ముందుకు వెళ్తున్నాను. సో మీరు మధ్యలో మళ్ళీ ఇలా వీడియోస్ని చూడకపోతే నేనైతే చాలా ఫీల్ అవుతాను. మీకోసం నేను చాలా చోట్లకి వెళ్ళి మీకు తెలియాలి అని చెప్పి నేను ప్రతిదీ కూడా ఎంతో కష్టపడి వీడియోస్ చేసి పెడుతున్నాను. సో దానికి మీరు రెస్పాండ్ అవ్వకపోతే నేను చాలా ఫీల్ అవుతాను. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్స్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు సపోర్ట్ అనేది ఉంటుంది. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతుందన్నమాట. మీకు ఆ క్లిప్పింగ్ కూడా చూపించాను, చాలా బాగుంది కదా మార్నింగ్ మార్నింగే. సో ఇంకా ప్రైజ్ అయితే యోగాసనాలు చాలా బాగా వేస్తుంది చూడండి. స్టార్టింగ్లో మీకు ఒకటి చూపించాను కదా, ఇప్పుడు ఇంకొకటి అనమాట. సో ఈ విధంగా మేడపైన అయితే ట్యాంక్ అయితే మొత్తం క్లీన్ చేసి కిందకి వెళ్ళాము. కిందకి వెళ్ళేసరికి ఏంటంటే మాకు చుట్టూ ప్రహరీ ఉంటుంది. సో కాబట్టి ఇది బ్యాక్ సైడ్ సందు అనమాట. ఇక్కడ సందు ఏంటంటే డస్టీగా ఉందని చెప్పి ఇంకా ఏదో మొత్తానికి ట్యాంక్ క్లీన్ చేయడం స్టార్ట్ చేసాం కదా, ఇంకొంచెం టైం ఉండేసరికి ఇంకా నాకు ప్రతి విషయంలోనూ బుజ్జి హెల్ప్ అయితే చాలా ఉంటుంది. ప్రతిదీ కూడా ఎంత బిజీగా ఉన్నా మాకు టైం అనేది కొంచెం ఉంది అంటే మాతో స్పెండ్ చేస్తారనమాట. సో అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ విషయంలో నాకు. సో తను ఏంటంటే వాటర్ పైపింగ్ చేసేస్తుంటే నేను నేను పిల్లలందరం మొత్తం ఇంకా సైకిల్స్, నా స్కూటీ, బుజ్జి బైక్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాం అనమాట. అవుట్ సైడ్ అంతా కూడా ఇలా క్లీన్ చేస్తాము. మాది ఏంటంటే రోడ్డుకి ఎదురుగా ఉంటుంది గేట్ అనేది. సో దానివల్ల అంటే ఈ ఏరియా అంతా కూడా ఓపెన్గా ఉంటుంది అనమాట. సో దానివలన డస్ట్ అనేది చాలా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. చ అస్తమాట క్లీనింగ్ చేసుకుంటానే ఉన్నా కూడా వన్ వీక్లో మళ్ళీ నార్మల్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇది చూడండి, చిన్ని కొమ్మ తెచ్చి వేశాను నేను. అక్కడ ఓపెన్ అంటే వాటర్ సరిగా రావట్లేదని మళ్ళీ బోర్ పెట్టిస్తే అక్కడ ఓపెన్ చేసాం అనమాట టూ టైల్స్. సో ఓపెన్గా ఉండిపోయిందని చెప్పి నేను ఒక చిన్నది వేస్తే అది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. చాలా బాగా కనిపిస్తుంది కదా. కంప్లీట్గా ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు చక్కగా అక్కడే స్నానం అయితే చేసేస్తారనమాట. ఇలాంటివి చిన్న చిన్న వాటిలోనే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సన్నీ ప్రైజ్ కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంటారనమాట. ఇవి రెండు నాకు చాలా ఇష్టం, మనీ ప్లాంట్ ఇంకా అది కూడాని. చాలా వాటిని చూసినప్పుడల్లా ఒక హ్యాపీ ఫీల్ అనేది వస్తూ ఉంటుంది నాకు మార్నింగే బయటకు వచ్చినప్పుడు. అండ్ ఇంకా నా స్కూటీ అలాగే బుజ్జి బైక్ కూడా వాష్ చేసుకున్నాం అనమాట. సో ఇలా మా మార్నింగ్ రొటీన్ అనేది, రొటీన్ అని కాదులేండి, డైలీ ఉండదు కదా. సో నా మార్నింగ్ అనేది స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇంకా పాపం పూజ అదంతా మేము కంప్లీట్ అయిన తర్వాత మా బాతింగ్లన్నీ అయిన తర్వాత మళ్ళీ మేము ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయ్యి చేసిన తర్వాత బుజ్జి హడావుడిగా స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే పోలీస్ అంటే ఇంకా ఏదో ఒక టైము ఉంటుంది కానీ ఫ్రీ టైము మనం అనుకున్న టైంకి ఫ్రీ టైం ఉండదు. సో అలా అనమాట. అంత కొంచెం బిజీగా ఉంటా ఉంటుంది. ఏ టైంలో కాల్ వస్తుందో, ఏ టైంలో వెళ్ళిపోతారో ఏమీ తెలీదు. సో అలా అనమాట. అండ్ హడావుడిగా వెళ్ళిపోయారనమాట మార్నింగ్ అనేది బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత. సో మీ మీ విశేషాలు ఏంటి నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఎండలు చాలా ఎక్కువ ఉంటున్నాయి కదా, బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది నిజంగా. సో అదనమాట. అయినా సరే నేను చాలా వరకు మీకు ఫ్యామిలీ రెస్టారెంట్స్ కానీ అంటే ఫ్యామిలీతో పాటు వెళ్ళి విజిట్ చేసేవి ఎక్కువ మీతో ఫుడ్ వీడియోస్ కూడా షేర్ చేస్తున్నాను కదా. సో తప్పకుండా చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. అండ్ ఇంకా నేను బుజ్జి వెళ్ళిన తర్వాత నా కుకింగ్ స్టార్ట్ చేశాను. రైస్ అయితే నేను ఎప్పుడు వండి వారుస్తాను, మీకు చాలా వ్లాగ్స్లో షేర్ చేశాను కదా. ఇప్పుడైతే చామదుంపలు కర్రీ చూపిస్తున్నాను.
సో దుంపలు ఉడకబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమాటోస్ని కూడా అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందే ఎగ్స్ నేను ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ చేస్తున్నాను. సో ఒక two medium size onions sorry tomatoes అయితే సరిపోతాయి. టూ మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసాను అనమాట. చామదుంపల కర్రీ ఎలాంటి మసాలాలు, చింతపండు పులుసు కూడా అవసరం లేకుండా సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. డెఫినెట్లీ ట్రై చేయండి ఈ విధంగా. సో ఇవన్నీ మంచిగా కలర్ వచ్చేంత వరకు, ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న దుంపల్ని ఇందులో వేసుకోవాలన్నమాట. చామదుంపలు టేస్ట్ చాలా బాగుంటుంది. దుంపల్లో నాకు బాగా ఇష్టమైంది చామదుంప. బంగాళదుంప కన్నా ఇది ఎక్కువ ఇష్టపడతాను అనమాట. సో ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం మనకి టేస్ట్కి తగ్గట్టు అనమాట. కొంచెం ఉప్పు వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి అవి ఇవి బాగా మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో మనకి బాగా పులుసులాగా కావాలి అంటే ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది. నేనైతే మరీ పులుసు కాదు, మరీ ఇగురు కాదు, మీడియంగా దించుతాను అనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేవు, అందుకే వేయలేదు. సో ఈలోపు రైస్ కూడా కుక్ అయిపోతే వాచేస్తాను అనమాట. సో మట్టి కుండలోనే ఎక్కువ వండుతూ ఉంటాను. ఆ రైస్ అనేది చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. అంటే మామూలు మిగతా వాటిలో వండితే బిగుసుకుపోయినట్టు అలా టైట్ అయినట్టు ఉంటుంది కదా రైస్ అనేది. బట్ మట్టి కుండలో ఉండడం వలన అది పొడి పొడిలాడుతూ తడి పీల్చేసుకుంటుంది అనమాట. రైస్ గంజి అనేది ఏదన్నా మిగిలిన కుండలో పెట్ట ఉంచడం వలన అది పీల్చుకుంటుంది కదా. సో అందుకే ఈ ఎర్లీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఒకవేళ వదిలేసినా కూడా అలానే ఉంటుంది అనమాట రైస్ అనేది. సో అంత బాగుంటుంది. అండ్ ఇదిగోండి, వాటర్ యాడ్ చేసిన తర్వాత నేను ఎగ్స్ కూడా ఇందులో వేసేస్తున్నాను. కంపల్సరీ ఎండు రొయ్యలు ఉంటే అది వేసుకొని కుక్ చేయండి. ఇలా ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వినబడతాయి, నన్ను అయితే ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి, ఓకేనా. సో చాలామంది గానుగుల గురించి అడిగారు కదా. సో గానుగుల దగ్గర నూనె కోసం అయితే నేను వెళ్తున్నాను. యాక్చువల్ అక్కడ ఫుల్ వీడియో చేద్దామని అనుకున్నాను, కానీ చిన్న కారణం వలన చేయలేకపోయాను. subscribers వల్లనే నేను మెయిన్ వెళ్తున్నాను పని కట్టుకుని. ఇది జగన్నాథపురం బ్రిడ్జ్, ఓకే. సో ఇక్కడి నుంచి చూడండి, నేను స్ట్రైట్ వెళ్తాను. మీకు చాలామంది రూట్ అనేది లోపలికి ఉంటుంది తెలీదు. సో ఇక్కడ నుంచి ఈ విధంగా ఇలా స్ట్రైట్ వెళ్ళిన తర్వాత చూడండి, మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుందని చూపిస్తున్నాను. మళ్ళీ మీరు నన్ను కామెంట్స్లో అడిగితే నేను ఏం చేయలేను నిజంగా. ఓకే, ఈ స్టాచ్యూ చూడు, ఈ స్టాచ్యూ దగ్గర చూడండి, ఇక్కడ రెడ్ కలర్లో ఉంది కదా, ఇది ఈ ఈ రోడ్లో ఇలా వెళ్ళాలన్నమాట. జగన్నాథపురం నుంచి స్ట్రైట్ వచ్చిన తర్వాత ఆ స్టాచ్యూ కనిపించాక మీరు రైట్ తీసుకోండి. ఓకే, రైట్ తీసుకుంటే ఈ విధంగా లోపలికి వచ్చేస్తే మసీద్ ఉంటుందన్నమాట. ఆ మసీద్ దగ్గర చెక్క గానుగు అనమాట. చెక్క గానుగులతో నూనె అనేది ప్రిపేర్ చేస్తారు. కొబ్బరి నూనె ఉంటుంది, నువ్వుల నూనె ఉంటుంది, అండ్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఆయిల్ కూడా ఉంటుంది అనమాట. నేను ఇంతకుముందు షేర్ చేసినప్పుడు అడ్రస్ చాలామంది అడిగారు. సో అందుకని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చాను. సో అదిగో చూడండి ఆ మసీద్ అనమాట. మీలో ఎంతమందికి ఐడియా ఉందో నాకైతే తెలీదు. ఇది మాకు చాలా దూరం, నిజంగా అంత దూరం నుంచి వచ్చాను. ఇది యాక్చువల్లీ షాప్ అయితే ఇక్కడ మళ్ళీ అది బిల్డింగ్ ఏదో కడుతున్నారట. సో అందుకని చెప్పి దానికి ఎదురుగానే ఇదిగో చూడండి, ఆ బిల్డింగ్ ఎదురుగానే ఇది పెట్టారు, ఇక్కడ పెట్టారనమాట. అది కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది. సో గానుగా అనేది వేరే ఇంట్లో పెట్టారంట, ఇక్కడేమో ఆయిల్స్ అమ్ముతున్నారట. సో లేదంటే మీకు నేనైతే అక్కడ గానుగులు చూపించి అలాగే వాళ్ళతో కూడా మాట్లాడి వీడియో తెద్దాం అనుకున్నాను. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను, కేజీ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇంకా వెళ్ళాను, వీడియో డిసప్పాయింట్ అయ్యాను అనమాట. ఇదే మసీద్కి, మసీద్ పక్కనే ఉంది చూసారు కదా. సో ఇది కంప్లీట్ అడ్రస్. అది కన్స్ట్రక్షన్ పూర్తవగానే మీకు కంప్లీట్గా నేను ఒక వన్ మంత్ పడుతుందని చెప్పారు, అప్పుడు మీకు డెఫినెట్లీ షేర్ చేస్తాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మేము అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ స్టేషన్కి వెళ్ళిపోయారు బుజ్జి. ఆ తర్వాత మళ్ళీ నైట్ బిర్యానీ అయితే తీసుకొచ్చారనమాట. ఇది Hemanth biryani. Hemanth biryani and hot and spicy రెండు నాకు చాలా ఇష్టం. ఆ రెండుకి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. మేము రెగ్యులర్గా తినేది ఇక్కడ, అంటే ఇంటికి తెచ్చుకునే పార్సిల్స్ అనమాట. హాట్ అండ్ స్పైసీ అలాగే హేమంత్ బిర్యానీ. అండ్ సాఫ్ట్గా కావాలి అంటే హేమంత్ బిర్యానీ బాగుంటుంది. కొంచెం మం ఇంకా స్పెషల్గా హాట్ హాట్గా స్పైసీగా కావాలంటే అక్కడ బాగుంటుంది అనమాట. సో హేమంత్ బిర్యానీ అనేది బగారా రైస్ స్పెషల్ అనమాట. బగారా రైస్ అది, దానికి చికెన్ ఫ్రై కాంబినేషన్, ఆ రెండింటి కాంబినేషన్ చాలా డిఫరెంట్ ఉంటుంది. మన కాకినాడలో ఎక్కడ ఆ టేస్ట్ ఉండదు అనమాట, అక్కడ మాత్రమే ఉంటుంది. అది కూడా రీజనబుల్ ప్రైస్. ఫుల్ అయితే వన్ ట్వంటీ రూపీస్కి మనకి ఇక్కడ వస్తుంది అనమాట. ఇలా చికెన్తో వన్ ట్వంటీ రూపీస్ ఇలా. ఓకే, ఇది చాలా బాగుంటుంది డెఫినెట్లీ. నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను, చాలామందికి తెలుసు అని కూడా చెప్పారు, తెలియని వాళ్ళ కోసం అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఈరోజు నా వ్లాగ్ని మీది ఇలా మీతో ఎలా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. So thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling and subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.